శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల 14వ తేదీ 2024 సంవత్సరం శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం. ఈరోజు తిథి అష్టమి ఉన్నది, నక్షత్రం ఉత్తర పూర్తిగా ఉన్నది. ఈరోజు ఉత్తర నక్షత్రంలో శుభప్రదమైనటువంటి విధంగా ఉన్నది. ఉత్తర నక్షత్రంలో జన్మించినటువంటి వారంతా కూడాను మంచి కళాకారులు అవుతారు, మంచి గాయకులు అవుతారు, మంచి విద్వాంసులు అవుతారు, మంచి పండితులు అవుతారు. ఈ ఉత్తర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మనిషిని చూస్తూనే చక్కగా చిత్రలేఖనంలో మంచి విశేషమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. అలాగే కంఠం మాధుర్యంతో లోకాన్నంతా ఓలలాడించేటువంటి మహిమని పొందుతారు. కాబట్టి ఉత్తర నక్షత్రంలో మనం చేసేటువంటి సర్వసాధారణమైనటువంటి కార్యక్రమాలు కూడాను శుభప్రదంగానే ఉంటాయి. అన్నప్రాశన చేయాలన్నా ఈరోజు అనుకూలంగా ఉంది నక్షత్రం. పసిపిల్లలను ఊయలలో వేయాలన్నా అనుకూలంగా ఉన్నది. సీమంతాది కార్యక్రమాలు జరుపుకోవాలన్న అనుకూలంగా ఉన్నది. పెండ్లి చూపులకు చాలా అనుకూలంగా ఉంది ఈరోజు. వ్యాపారాలు ప్రారంభించాలన్నా, నూతన వాహనాలు ప్రారంభించాలన్నా, అద్దె ఇల్లు మారాలన్నా కూడాను ఈరోజు కర్కాటక లగ్నం ఉదయం 9:30 చాలా దివ్యంగా ఉంది. రాత్రి ధనుర్లగ్నం కూడా ఉన్నది 8:02. అలాగే రాత్రి మకర లగ్నం కూడా ఉన్నది ఈరోజు రాత్రి 9:33 వరకు. విశేషంగా ఈ యొక్క ఉత్తర నక్షత్రం అనేది శుభప్రదమైనటువంటిదిగా జాతక శాస్త్రం మనకు తెలియజేస్తుంది. మరి ఈరోజు శుక్రవారం కావున లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి కటాక్షం కోసం ప్రతివారు కూడా శ్రీ సూక్త పారాయణాన్ని జరపడం వలన, కనకధార స్తోత్ర పారాయణం చేయడం వలన లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా విజయాన్ని పొందుతారు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఇంటా బయట అనుకూల వాతావరణం ఉన్నది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క వాహన యోగం ఉంటుంది ఈరోజు, ధనయోగం ఉంటుంది, ఆరోగ్య యోగము వరిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు కోరినటువంటి వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు కలిగి ఉంటారు. మరిన్ని ఆర్థిక పరిపుష్టిని కలిగించేటువంటి సన్నివేశాలు చోటు చేసుకుంటాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారులకు ఆర్థికంగా మంచి లబ్ధి చేకూరుతుంది ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈ రోజంతా కూడాను చిన్ననాటి స్నేహితుల యొక్క సమాగమం ఏర్పడుతుంది. చిన్ననాటి స్నేహితులతో కలిసి బాల్య స్మృతులను గుర్తు చేసుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి విజయం వరిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు సుఖాన్ని, సౌఖ్యాన్ని అనుభవిస్తారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు రెట్టింపు లాభాలను వ్యాపారాల్లో పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కొంత దుఃఖాన్ని కలిగించేటువంటి సన్నివేశాలు ఉంటాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆనందం, సుఖం కలుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి పట్టినంత బంగారం అన్నట్లుగా ఈరోజు గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నూతన స్త్రీ యొక్క సమాగమం ఏర్పడుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిలయే నిలయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.